సార్ నమస్తే.
శ్రీమాత్రే నమః.
సార్, అయితే ఇప్పుడు ప్రజెంట్లో చూసినట్టయితే దిష్టి అనే పాయింట్లో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు.
అవును.
నరదృష్టి కానీ, లేకపోతే మాకెవరో దిష్టి పెట్టారని కానీ, చెడు దృష్టి పడిందని కానీ, దృష్టి దోషాలు మామూలుగా అనుకుంటూ ఉంటారు. అయితే మన నిత్య జీవితంలో బొట్టు మనకి ఇలాంటి వాటి నుంచి కాపాడుతుంది, రక్షణగా ఉంటుంది అనేది ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు? ఆ బొట్టు పెట్టుకునే నియమాలేంటి? బొట్టు పెట్టుకునేటప్పుడు కూడా ప్రతి స్త్రీకి ఒక మంత్రం అనేది ఉంటుంది అని అంటారు కదా, ఇవన్నీ వివరించండి సార్.
తప్పకుండా అమ్మ. ప్రతి స్త్రీకని కాదు, ప్రతి ఒక్కరూ తిలకధారణ చేసేటప్పుడు మంత్రాన్ని జపించాలనేటువంటిది శాస్త్రంలో ఉన్నటువంటి నియమం. అదేంటనేటువంటిది నేను మీకు చెప్తాను.
అంటే ప్రతి ఒక్కరూ అంటే సార్ చిన్న పిల్లల దగ్గర నుంచి మగవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కూడా.
పెద్దవాళ్ళు, పురుషులు, స్త్రీలు అందరూ. ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఇప్పుడు వైష్ణవులు కేశవనామాలు చెప్తూ చేస్తారు. ఓం నారాయణ మాధవాయ అట్లా చేసుకుంటూ ఒక్కొక్కటి 12 రకాలు పెట్టుకుంటారు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 24 నామాల్లో 12 నామాలు చేస్తూ తిలకధారణ చేస్తారు. కామన్గా అందరూ తిలకధారణ చేసేటప్పుడు మొట్టమొదటిగా చందనం పెట్టుకొని తిలకధారణ చేయాలి. డైరెక్ట్గా తిలకం పెట్టుకోకూడదు. పెట్టుకుంటారు ఒక్కోసారి సందర్భం, ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాం, అక్కడ ఏదో ఇచ్చారు, నాకు ఇప్పుడు చందనం కావాలని అడగలేం, అక్కడ దొరికింది అమ్మవారి ప్రసాదం, స్వామివారి ప్రసాదం అనుకొని ధరిస్తాం.
అవును,
కానీ ఇంట్లో నిత్యము చందనం, దాని తర్వాత తిలకం పెట్టుకోవాలి. దానికి ఒక మంత్రం కూడా ఉంది. ఆ మంత్రం చేస్తూ పెట్టుకోవాలి. ఆ మంత్రం యొక్క అర్థం కూడా చెప్తాను.
తప్పకుండా సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దానికి ఓంకారంతో ప్రారంభమవుతుంది. ఓంకారం అంటే ప్రణవం. అంటే ప్రతి మంత్రానికి మనం ముందు ఓం జపిస్తాం, ఎందుకంటే అది గేట్ అనమాట, ఓపెన్ అవ్వడం. ఓం చందనం మహాపుణ్యం అని ఉంటుంది మంత్రం అది. అంటే చందనం మహాపుణ్యం అంటే చందనం ధరించడమే మహాపుణ్యం. ఎందుకండి పుణ్యము? ఏం వేరే ధరిస్తే పుణ్యం కాదా అంటే చందనానికి గ్రహానికి సంబంధం ఉంటుంది. చందనం అనేటువంటి పదార్థం ఏదైతుందో అది గురుగ్రహానికి సంకేతం.
ఓకే.
గురుగ్రహం మీరు గమనించండి, మనం సైంటిఫిక్గా కూడా మన భూమి మీదకి ఏదైనా శకలం వస్తుంది అనుకోండి అమ్మ, ఆ శకలాన్ని గురుత్వాకర్షణ శక్తితో దాని వైపు లాగేసుకుంటుంది.
ఓకే.
మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఏమండి బొట్టు పెట్టుకోవడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ పోద్ది అంటారు కదా, ఏంటని అంటే ఏమిటి? ఆ బొట్టు ఎప్పుడైతే మనం తిలకధారణ చేసుకుంటామో ఎవరిదైనా దృష్టి మన మీద పడేటప్పుడు తిలకం మీదకి వెళ్ళిపోతుంది, దాని వైపు అది లాగేసుకుంటుంది. అంటే కొంతమందికి ఎట్లా అంటే ఈ దిష్టి తగలడం కూడా ఎలా ఉంటుందంటే, అందరికీ దిష్టి తగలదు. ఇప్పుడు 10 మంది ఇంట్లో ఒక 5-6 మంది ఉన్నారు, 10 మంది ఉన్నారు ఇంట్లో, అందరూ ఒక దగ్గరికి వెళ్ళి వచ్చారు ఫంక్షన్కు, అందులో ఒక్కరు మాత్రమే డల్ అయిపోతారు, మిగతా అందరూ బాగానే ఉంటారు.
అదే జనాలకు అర్థం కాదు, ఏంటి ఈ ఒక్కరు ఇలా అయిపోయారేంటి, ఈవిడ ఎందుకు అయిపోయింది, ఇతను ఎందుకు అయిపోయాడు, ఈ పిల్లడు ఎందుకు ఇలా అయిపోయాడు. అది చిన్న చిన్న పిల్లలకి ఎక్కువ తగులుతారు చూడండి, అందుకే వారికి దిష్టి చుక్క పెడుతూ ఉంటారు నల్లగా అది.
అవును.
ఎందుకంటే వాళ్ళ ఆరా తక్కువగా ఉంటుంది చిన్నపిల్లలది, మనది కొంచెం హెవీగా ఉంటుంది.
ఓకే.
అందులో పర్టికులర్గా సన్ గనక బాగుంటే, ఎవరికైనా సూర్యభగవానుడు బాగుంటే వాళ్ళకి తొందరగా దిష్టి తగలదు. సన్ గనక పాడయ్యాడు అంటే సన్ హౌజెస్ పాడయ్యాయి, సూర్యుడు నీచ స్థానంలో ఉన్నాడు, అలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి నెగటివ్ ఎనర్జీ అటాక్ అవుతూ ఉంటుంది, దిష్టి తొందరగా తగులుతూ ఉంటుంది. ఈ ప్రేతలు తొందరగా వాళ్ళకి కనెక్ట్ అవుతాయి. ప్రేత జన్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది మనకి. మనుష్య జన్మలు, గంధర్వులు, యక్షులు, మానవ జన్మలు, రకరకాల జీవుల జన్మలు ఎలా ఉంటాయో ప్రేత జన్మ ఎత్తడం ఒకటి ఉంటుంది. మనిషి చనిపోయిన తర్వాత సరైనటువంటి సంస్కారాలు జరగకపోతే ప్రేతగా కూడా మారతాడు మనిషి. ప్రేత జన్మ కొంతకాలం ఎత్తి ఆ ప్రేత జన్మ అయిపోయిన తర్వాత మరలా ఇంకొక జీవనంలోకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ప్రేతం అనేటువంటిది మనిషి ఆరా లెవెల్ తక్కువగా ఉంటే అది తొందరగా కనెక్ట్ అయ్యి వాళ్ళకి ఎంటర్ అవుతుంది. అందుకే ఇల్లు ఎప్పుడు నీట్గా ఉండాలంటారు. ఎందుకంటే ఇంట్లో మనకు తెలియకుండా ప్రేతాలు తిరుగుతూ ఉంటాయి. మనం ఇక్కడ కూర్చున్నాం కదా, ఇక్కడ ప్రేతం కూర్చోవచ్చు, మనకు కనబడదు. ఇక్కడే లలితామ్మవారు కూర్చోవచ్చు, ఇక్కడ గణపతి కూర్చోవచ్చు, మన కంటికి మన ఈ కంటికి అర్థం కాదు. కానీ ఎవరి సోల్ అయితే వీక్గా ఉందో వాళ్ళకి తొందరగా కనెక్ట్ అవుతుంది. అందుకే మనకి శాస్త్రాల్లో సాయంత్రం పూట జుట్టు విరిపోసుకోవద్దని చెప్తారు.
అవును.
ఎందుకంటే జుట్టు యొక్క అంచు నుంచి ప్రేతం ఎంటర్ అవుద్ది. అది పాపం తెలియక చాలామంది అట్లా విరబోసుకుని ఉంటారు. పొద్దున్నంతా మీరు చక్కగా హ్యాపీగా, మీరు స్త్రీలకి ఏంటంటే అదొక అందం ఇలా వదులుకుంటే, సాయంత్రం పూట మాత్రం ముడేసేసుకోండి, అది చాలా ఇంపార్టెంట్.
మధ్యాహ్నాలు కూడా ఇబ్బంది.
కొంచెం మిట్ట మధ్యాహ్నం కూడా వెళ్ళొద్దు అంటారు. మిట్ట మధ్యాహ్నం అంటే 12 నుంచి 12:30 మధ్య 1 గంట ఆ టైంలో బయటికి వెళ్ళొద్దు అంటూ ఉంటారు. ఎందుకంటే ఆ టైం ఒక టైం ఉంటుంది, సంధ్యాకాల సమయాలు అవన్నీ. అందులో ముఖ్యంగా మిట్ట మధ్యాహ్నము, అర్ధరాత్రి కొంచెం ఈ ప్రేతలకి సంబంధించినటువంటి సమయం. ఉదయము సాయంత్రము సంధ్యావందనం చేస్తాం, అందుకే త్రికాల సంధ్య చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఆ టైం ఎలాంటిదంటే negative and positive energies enter అయ్యేటువంటి సమయాలు అవన్నీ కూడా
సో మన ఆరా ఎలా ఉందో అది మనం అట్రాక్ట్ చేస్తాం,
అట్రాక్ట్ అవుతుంది. అంటే మనం ఆరా వీక్గా ఉంది, వెంటనే కనెక్ట్ అయిపోతుంది.
రైట్. ఓకే.
అదేంటంటే మనిషి యొక్క దృష్టి ద్వారా వెళ్తూ ఉంటుంది, మనిషి యొక్క ఆలోచనల్లో కనెక్ట్ అయి ఉంటుంది. చూడండి, ఒక వ్యక్తికి ఎవరికైనా ఏదైనా ఒక ఇది కనెక్ట్ అయింది అన్నప్పుడు వాళ్ళు ఒక రకంగా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తారు, అంటే వాళ్ళ ఆలోచనలకు వెళ్ళినట్టే కదా అది. అయితే నేను మీకు ఈ మంత్రం గురించి చెప్తాను. ఫస్ట్ ఓం చందనస్స మహాపుణ్యం అంటే చందనం ధరించడమే మహాపుణ్యం, ఎందుకంటే గురువుకు సంబంధించింది కాబట్టి.
రైట్.
అదేవిధంగా పవిత్రం, మళ్ళీ అది చందనస్స మహాపుణ్యం పవిత్రం పాపనాశనం అంటే పాపముని నశింపజేసేలా చేస్తుంది. చందనం ధరించడం వల్ల ఏమిటి, పాపం నాశనం అవుతుంది. ఎందుకు నాశనం అవుతుంది? గురుగ్రహానికి సంబంధించింది మనం ఏదైనా చేస్తే ఆటోమేటిక్గా పాపం నాశనం అవుతుంది అనేటువంటి శాస్త్రాల్లో ఉన్నటువంటిది. ఎందుకంటే గురుగ్రహ సంబంధించిన ధారణ, గురుగ్రహ సంబంధించినటువంటిది ఏదైతే పసుపు రంగు వస్త్రాలు ఉంటాయి, పచ్చడి చందనం ధరిస్తాము, లేదా పసుపు కాళ్ళకి రాసుకుంటూ ఉంటారు. ఇవన్నీ ఏంటంటే గురుగ్రహ సంబంధించిన సంకేతాలు ఇవన్నీ.
ఓకే.
వాటి వల్ల పాపం నాశనం అవుతుంది అంటారు. అందుకని ముందుగా చందనం ధరించాలి.
సో ఓకే. అయితే ఇక్కడ గురు వీక్ ఉన్న వాళ్ళు కూడా ప్రతిరోజు ఇలా నిత్యం పాటిస్తూ ఉన్నట్టయితే వాళ్ళకు కూడా
గురువు వీక్ ఉన్నా స్ట్రాంగ్ ఉన్నా సరే చందనం ధరించవచ్చమ్మా.
ధరించవచ్చు. కానీ ప్రత్యేకంగా వీక్గా ఉంది అని అనుకున్న వాళ్ళైతే ఇదొక చిన్న రెమెడీ.
ఇంకాస్త ఎక్కువగా ధరిస్తే, ఇంకొంచెం రెగ్యులర్గా ధరిస్తే మంచిది వీరికి.
ఓకే.
ఓకే. అదేవిధంగా ఆపదాం హరతే నిత్యం అంటే ఆపదలు నిత్యము హరింపజేస్తుందట మీరు బొట్టు ధరించడం వల్ల.
ఓ
అంటే చూడండి, ఆపద ఎలా వస్తుంది అనుకున్నాం ఇందాక మనం, నెగిటివ్ ఎనర్జీ. నెగిటివ్ ఎనర్జీ వస్తే ఆపద ఎందుకు వస్తుందండి అంటే మనం చూడండి, ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు అనగా సమ్ పర్సన్ ఉన్నారు, ఒక నెగిటివ్ ఎనర్జీ కనెక్ట్ అయింది. మనిషి మైండ్ ఆలోచనలు ఎక్కడికో వెళ్తాయి, రోడ్డు ఏదో ఆలోచనతో దాటుతాడు, ఒక వెహికల్ వచ్చి గుద్దింది, దెబ్బ తగిలింది, ఆపద కదా.
ఆపదొచ్చు. అవును
ఆ వేరే రకమైనటువంటి ఆలోచనతో ఏదో తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు, ఫోన్లో ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉండి ఒక వ్యక్తి మీద ఇంకో రకమైన ఫ్రస్ట్రేషన్ తీర్చుకున్నాడు. ఆ వ్యక్తి ఏమనుకుంటాడు, వీడికి నేను సపోర్ట్ చేసేది అంటే వీడు మెంటల్ ఉన్నట్టున్నాడు, వీడికి స్టెబిలిటీ లేదు మైండ్ అంటాం.
అవును.
అంటే ఏంటి, ఈ ఒక్క తిలకధారణ మీకు నెగటివ్ ఎనర్జీ అనేటువంటి మీ దగ్గరికి ఎప్పుడైతే రాదో మీరు ఇన్ని విషయాలతో మీరు కాపాడబడతారు.
రైట్. ఓకే.
సో అందుకని ఆపదాం హరతే నిత్యం లక్ష్మీ తిష్టతి సర్వదా అంటే ఇవన్నీ ఉంటాయంటే లక్ష్మీదేవి ఉంటుంది మన దగ్గర ఎప్పుడు సర్వదా తిష్ట వేసుకొని ఉంటుంది.
ఓకే, మనతో పాటు ఉంటుంది. రైట్.
ఇప్పుడు లక్ష్మి అంటే ఏమిటి, నీకు గుర్తింపు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. లక్ష్మీదేవి అంటే మనకు శాస్త్రంలో చెప్పింది ఏంటంటే గుర్తింపు. ఇలా కూర్చొని డబ్బులు వదలడం కాదు లక్ష్మీదేవి పని అంటే. గుర్తింపు దేంట్లో ఉంటే మనకి దాని ద్వారా మనకి డబ్బులు వస్తాయి,
అంటే మనం చేసే ఏ పనిలో అయినా విజయం రావటం.
విజయం వస్తుంది. గుర్తింపు వస్తే విజయం, విజయం వస్తే డబ్బులు వస్తాయి ఆటోమేటిక్గా.
అవును
మంచి యాక్టర్ ఉన్నాడు, చక్కగా అబ్బా ఏం యాక్టింగ్ చేశాడు అసలు, అసలు అమ్మో మనం అసలు నిజంగా అద్భుతం అనగా అందరూ వెళ్తారు ఆ సినిమా చూడడానికి.
అవును
ఒక టిఫిన్ సెంటర్ ఉంది, అక్కడ ఫుడ్ చాలా అసలు దోశ ఉంటుందండి అంటే అందరూ వెళ్తారు అక్కడికి.
అవును.
ఓ ఫుడ్ అవనివ్వండి, ఓ సినిమా అవనివ్వండి, లేకపోతే ఒక మనిషి టాలెంట్ అవనివ్వండి, ఒక యాంకరింగ్ కానివ్వండి, ఒక టెంపుల్ కానివ్వండి, గుర్తింపు. ఇప్పుడు చూడండి, తిరుపతికి ఎందుకు వెళ్తున్నాం, అదొక ఇది, అబ్బా అక్కడికి వెళ్తే నాకు ప్రశాంతంగా ఉంది అంటాడు ప్రతి వారు, వెళ్తారు, అయిపోతుంది. అట్లా ఏంటంటే గుర్తింపు ఈజ్ లక్ష్మి. ఎప్పుడైతే ఇవన్నీ నీకు నెగిటివ్ ఎనర్జీస్ నీ దగ్గరికి రాలేదో, నువ్వు ధారణ ఎప్పుడైతే చేస్తావో రెగ్యులర్గా, నెగిటివ్ ఎనర్జీ రానప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నువ్వు ప్రశాంతంగా ఉంటే అన్ని పనులు పర్ఫెక్ట్గా చేస్తావు. పర్ఫెక్ట్గా చేసినప్పుడు లక్ష్మి నీతో ఉంటుంది తిష్టం.
రైట్. నైస్. కనెక్టివిటీ మొత్తం.
యా, కనెక్టివిటీ ఉంటుందమ్మా, మహర్షులు మనకి ఇచ్చారు ఇట్లా. ఆ రకంగా మనం అర్థం చేసుకోవాలి. కామన్గా ఇప్పుడు బొట్టు పెట్టుకుంటే మంచిది అంటే ఇవాళ రేపు జనరేషన్కి ఎందుకు పెట్టుకోవాలనేది కావాలిగా. ఇప్పుడు చందనం గురుగ్రహ సంబంధం అయితే, ఈ తిలకం అంటే మనకి ఇప్పుడు ఎరుపు రంగుతో బొట్టు ఏదైతే పెట్టుకుంటామో అది రవిగ్రహానికి సంబంధం.
బొట్టు.
చందనము తిలకము రెండు కలిసినప్పుడు ఏమవుతుందంటే, ముందు చందనం పెట్టుకుని దాని తర్వాత తిలకం పెట్టుకుంటాం, బొట్టు పెట్టుకుంటాం. పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే రవి గురువుల యొక్క కలయిక జీవాత్మ సంయోగం అంటారు. ఇక్కడ ఎప్పుడైతే మనం ప్రెస్ చేస్తూ ఉంటామో, ఇది ఇలా ప్రెస్ చేయగా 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 థర్డ్ I అంటారు దీన్ని. ఇక్కడ ఎప్పుడైతే ప్రెస్ జరుగుతుందో కుండలిని కనెక్ట్ అవుతూ ఉంటుంది దానికి. అందుకే ఎవరైనా సరే ఏదైనా ధ్యానం చేసేటప్పుడు నాలిక పైకి ఇలా తగిలించి ఇక్కడ దృష్టి పెట్టమంటారు. అక్కడ దృష్టి పెట్టి మీరు ఏదైనా ఒక మంత్రం చాంటింగ్ చేస్తూ ఉన్నారనుకోండి, చిన్నగా కుండలిని స్లోగా అవుతుంటుంది. ఎప్పుడైతే ఇక్కడికి వెళ్ళిందో, ఇక్కడికి కనెక్ట్ అయిందో, సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి, అమ్మవారి సహస్రారంతో ఎప్పుడైతే కనెక్ట్ ఉందో ఒక్కొక్కది భేదించుకుంటూ వెళ్తూ ఉంటే ఆ వ్యక్తికి దేని మీద అసలు అంటే అన్నింటినీ జయించగలుగుతాడు. కానీ విచిత్రం ఏంటంటే కుండల్ని ఎప్పుడైతే యాక్టివేషన్ అయిందో ఏ కోరిక ఉండదు ఆ వ్యక్తికి. యాక్టివేషన్ అవ్వనంతసేపు కోరికలు ఉంటాయి. నాకు యాక్టివేషన్ అయితే అది చేస్తా ఇది చేస్తా అంటాడు, అన్నీ యాక్టివేషన్ అయిపోయి ఏ కోరిక ఉండదు.
అయితే ఈ కుండలిని జాగృతి అవ్వాలి అని అంటే కనుక కాన్సన్ట్రేషన్ ఇంపార్టెంట్, డైవర్షన్ ఉండకూడదు.
అంటే ఆ డైవర్షన్ ఉండకూడదు. మనిషి కేవలం ఏదో మెడిటేషన్ చేయడము, మంత్రసాధన చేయడం కాదు, సత్యంలో బ్రతకాలి, ట్రూత్లో బ్రతకగలగాలి. What is the truth? అసలు నిజమేమిటి? నీకున్నటువంటి శరీరం శాశ్వతం కాదు, ఆత్మ శాశ్వతం. అలా అని శ్రీకృష్ణ పరమాత్మ ఇది ఏది శాశ్వతం కాదు కదా అని యుద్ధం చేయొద్దని చెప్పలే, యుద్ధం చేయమన్నాడు. అంటే నీ ధర్మం నువ్వు పాటించు, క్షేత్రధర్మాన్ని నువ్వు పాటించు అన్నాడు. నపుంసకులుగా మాట్లాడకని చెప్పాడు అర్జునుడు మాట్లాడితే. అమ్మో ఇంతమంది చూసి గురువులను, తండ్రులను, మేనమామలను, సహోదరులను వీళ్ళందరినీ చూసి హృదయము ద్రవించి నకాంక్షే విజయం కృష్ణ అంటాడు. అంటే నాకు విజయం మీద కాంక్ష లేదు, ఏం లేదు, కావాలి నేను అడుక్కుంది తింటా అంటాడు. ఎన్నో మాట్లాడుతున్నావు నపుంసకుల్లా, నీకున్న ధర్మం ఏంటి? నువ్వు క్షత్రియుడివి, యుద్ధం చేయాలి, క్షేత్రధర్మం. ఒక్కొక్క దానికి ఒక ధర్మం ఉంటుందమ్మా. సన్యాసి ధర్మం అనుకోండి, ఆయన భిక్షం పెట్టుకోవాలి, నలుగురికి మంచి మాటలు చెప్పాలి, ఆయన రూపాయి దాచుకోకూడదు. క్షత్రియుడు దాయాలి. రాజ్యం ప్రజలు బాధ్యత కదా అయింది, ప్రజలు ఆయన బాధ్యత ప్రజలను ఉంచాలన్నప్పుడు క్షత్రియుడికి సన్యాసత్వం వస్తే ఎట్లా? ఇప్పుడు మనకు బార్డర్లో ఉన్నారు, బార్డర్లో మిలిటరీ ఉంటారు, వాళ్ళకి సన్యాసత్వం వస్తే ఎట్లా? దేశం కాపాడబడుతుందా? వాళ్ళ ధర్మం వాళ్ళు చేయాలి. వాళ్ళు శత్రువుని చంపడమే పుణ్యం వాళ్ళకి.
ఓకే.
అమ్మమ్మో ఏంటి ప్రాణం పోతుంది ఇప్పుడు గన్ను కొడతానంటే వాడు వచ్చి దేశంలో ఉండే వాళ్ళందరినీ దోచుకుంటాడు.
అవును.
కాబట్టి ఎవరి ధర్మం వారు పాటించాలి, ట్రూత్ తెలుసుకోగలగాలి. మళ్ళీ అది
రైట్ రైట్ సార్. సో ఒక బొట్టుకి ఇంత ప్రాముఖ్యత ఉందన్నమాట.
ఉంటుంది.
రైట్ సార్, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు సార్.
యా, శ్రీమాత్రే నమః.